AVOPA Kurnool వారు చేపట్టిన నూట ఎనిమిది కోట్ల శ్రీరామనామ లిఖిత యజ్ఞానికి సంబంధించి అందులో మొదటి దశలో భాగంగా అవోపాకు చేరుకున్న ఆరు వేల ఏడు వందల ముప్పై రెండు పుస్తకాలకు వైకుంఠ ఏకాదశి రోజున ఉదయం ఎనిమిది గంటలకు AVOPA సేవాసదన్ నందు పూజా కార్యక్రమాలు నిర్వహించి అనంతరం శోభాయాత్రగా ఈ ఆరు వేల ఏడు వందల ముప్పై రెండు పుస్తకాలను నూట రెండు బండిల్స్ లో అయోధ్య రామచంద్ర ప్రభువుల సన్నిధికి పంపడం జరిగింది. ఈ శోభాయాత్రను టీజీ భరత్ గారు జెండా ఊపి ఆరంభించారు. కార్యక్రమంలో టీజీ భరత్, టీజీ శివరాజ్, శ్రీ లలితాపీఠం అధ్యక్షులు శ్రీ సుబ్రహ్మణ్య స్వామి, విహెచ్పి కర్నూలు అధ్యక్షులు గోరెంట్ల రమణ, ఏఓపిఏ అధ్యక్షులు ఎంవి సురేష్, AVOPA రాష్ట్ర చీఫ్ కన్వీనర్ శ్రీ ఎం నాగేశ్వరరావు, AVOPA మహిళా విభాగం అధ్యక్షురాలు శ్రీమతి అనితాదేవి తదితరులు పాల్గొన్నారు.
హో ఆదియు అంతము రామునిలోనే, మానుబంధము రామునితోనే, ఆప్తుడు బంధువు అన్నియు తానే, అలకలు పలుకులు అతనితోనే, సీతారాముల పున్నమిలోనే, నిరతము మాయద వెన్నెలలోనే. రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్, రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్, రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్, రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్. దశరథాత్మజుని పదముల చెంత కుదుట పడిన మది ఎరుగదు చింత, రామనామమను రత్నమే చాలు, గళమున దాల్చిన కలుగు శుభాలు, మంగళప్రదము శ్రీరాముని పయనము, ధర్మ ప్రమాణము రామాయణము.
సీతారాం సీతారాం జయ జయ రామ్, రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్, రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్, రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్.
నీ సాయం సదా మేమున్నాం, సిద్ధం సర్వ సైన్యం. సహచరులై పదా వస్తున్నాం, సఫలం స్వామి కార్యం. మా బలమేదంటే నీపై నమ్మకమే, తలపునను ఉంటే సకలం మంగళమే. మహిమాన్విత మంత్రం నీ నామం.
ధరణి భుజిలోని ధనుస్తకారదానానికి గగన గోళాలు భీతిల్లు నీ బాణఘాతానికి సూర్యవంశ ప్రతాపం, శౌర్యమే నీ స్వరూపం, జగతికే ధర్మదీపం, నిండైన నీ విగ్రహం, సంద్రమైన తటాకం, సాహసం నీ పతాకం, సమర క్రీడాతిరేకం, రంగాన నీ రాజసం. మా బలమేదంటే నీపై నమ్మకమే, మాతో నువ్వుంటే విజయం నిశ్చయమే. మహిమాన్విత మంత్రం నీ నామం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.